ACI న్యూస్ కి స్వాగతం.
వినాయక చవితి సందర్భంగా సెప్టెంబర్ ఏడు దొరతోపు గ్రామంలో అత్యంత వైభవంగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని వినాయక చవితి ఉత్సవ కమిటీ నాయకులు రవీంద్రబాబు, కోనేటి పోలయ్య తెలిపారు. శుక్రవారం టీపీ గూడూరు మండలము మంగళదరువులో వెలసి ఉన్న వరసిద్ధి వినాయక స్వామి దేవాలయంలో వారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మా గ్రామంలోని వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం పురాతన దేవాలయమని ఎంతో ప్రసిద్ధి చెందిందన్నారు. అనేకేండ్ల నుండి ప్రతి సంవత్సరం వరసిద్ధి వినాయక స్వామి దేవాలయంలో ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడున వినాయక చవితి సందర్భంగా ఈ ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. అదే రోజు వరసిద్ధి వినాయక స్వామి కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఉత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు.
గ్రాండ్గా చేసుకుంటున్నాం తిరునాళ్ళు. ప్రతి సంవత్సరం అదే విధంగా చేసుకుంటాం. పోలయ్య అనే అతను కళ్యాణం నిర్వహిస్తుంటాడు ప్రతి సంవత్సరం. మళ్ళా పాత గుడి శిథిలావస్థ అయిన తర్వాత మళ్ళీ నేను సర్పంచ్గా అయిన తర్వాత మళ్ళీ గుడి పునర్నిర్మాణం జరిపించి ఇప్పుడు ప్రతి సంవత్సరం బాగా గొప్పగా చేస్తుంటాము తిరునాళ్ళు. అదేవిధంగా జూన్ ఇరవై ఆరో తారీఖు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. వినాయకునికి ఉదయాన్నే అభిషేకాలు, కుంభాభిషేకం జరిపిస్తాము. ఈ చంద్రమోహన్ రెడ్డి గారిని ఆహ్వానించాలని అనుకుంటున్నాము. వస్తారు కూడా.
అందరికి నమస్కారం.
ఒక్క నిమిషం.
మా తాతగారి పేరు కోనే కోనేటి పోలయ్య. ఆయన గతంలో పాత వినాయకుడి గుడి కాడ నుంచి కళ్యాణం ఉభయం అంతా మా కుటుంబమే పూర్వీకుల నుంచి మేమే జరిపిస్తాం. ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజు అందరం గ్రామస్తులందరం కలిసికట్టుగా ఉభయాన్ని నిర్వహిస్తాం. కళ్యాణం మటుకు మొదట మేము కళ్యాణం జరిపిన తర్వాత స్వామివారిని ఉత్సవ విగ్రహాన్ని తీసుకెళ్ళి ఉత్సవానికి ఇస్తాము. అది అందరి గ్రామ సహాయంతో అందరం గ్రామస్తులందరం కలిసిమెలిసి చేసుకుంటాం.
అందరు గ్రామస్తులు కలిసి చేస్తున్నాం. ఓకేనా?